Hello friends, welcome back to Chin's vlog channel. ఈరోజు నేను మీకు కొబ్బరికాయ లేకుండా పల్లీల చట్నీ హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఈ చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీ మీరు దోశలతో తినవచ్చు, ఇడ్లీతో తినచ్చు, వడాతో, ఉప్మాతో, దేనితోనే తినచ్చండి. ఒకసారి ఈ చట్నీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనని ఈ చట్నీ ప్రిపేర్ అయిపోతుంది. దాని గురించి ఏమేమి కావాలో అది చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నేను నాలుగు టమాటాలు, ఒక కప్పు పలుకులు తీసుకున్నాను. కారం తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, ఇవేనండి, ఇంకేం వేయక్కర్లేదు. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టి వేపాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే చట్నీ టేస్ట్ మారిపోతుంది, పైన తొక్కంతా నల్లగా మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఓ పక్క పల్లీలు ఎగుతుంటాయి కదండి, వేగడానికి టైం పడుతుంది కదా. ఈలోగా టమాటాస్ కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, మరీ చిన్నవి అక్కర్లేదు. టమాటాలోనండి మధ్య భాగం ఉంది కదండి, అది ఎప్పుడు కూడా మీరు యూస్ చేయొద్దు, తీసి కట్ చేసి పక్కన పెట్టేయండి. ఇది మాత్రం ఎప్పుడు వేయకండి. ఈలోగా టమాటా కటింగ్ అవుతుంటుంది, ఒక పక్క పల్లీలు ఎగుతూనే ఉంటాయి. ఇదిగోండి, పల్లీలు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా ఏం చేద్దామంటే ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసాక ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఈ లైట్గా ఫ్రై అయిపోయాక టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, టమాటా ముక్కలు కూడా వేసేసి లో ఫ్లేమ్లో ఉంచి అలాగా మగ్ మగ్గనివ్వాలండి టమాటాలు వేసి అండి. ఇప్పుడు చాలా ఈజీ రెసిపీ అండి ఇది, ఎప్పుడైనా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది, తక్కువ టైంలో అయిపోతుంది. టమాటా ముక్కలు వేసాక సాల్ట్ వేసుకోండి, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది కదా. ఈ విధంగా టమాటా మగ్గుతుంది కదా. ఇంకో ఒక చిట్కా చెప్తానండి.
మనం పల్లీలు వేపి పెట్టుకున్నాం కదండి, దాన్ని పొట్టు తీసేసిన తర్వాత దాన్ని ఇలాగా చట్టా ఉంటుంది కదా, దాంతో ఇలా చేస్తే దాని తొక్క అంతను బయటకు వచ్చేస్తుందండి ఈజీగా. ఎగరకన్నా ఉంటుంది. మామూలుగా మనం ఎక్కడ వేసినా ఎగిరిపోతుంది కదండి. ఇలా మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇలాగ తొక్కను కూడా సపరేట్ చేసేసుకోవచ్చు, తొక్కను కింద ఉండిపోతుంది. ఈలోగా టమాటా కూడా మెత్తగా అయిపోయిందండి. టమాటా చక్కగా మగ్గిపోయింది కదా, ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారేలోగా దోశలు వేసుకుందాం. ప్లెయిన్ దోశ వేస్తున్నానండి. చట్నీకి ప్లెయిన్ దోశ బాగుంటుంది. ప్లెయిన్ దోశ వేస్తున్నాను. ఓ పక్క దోశలు వేస్తుంటే అక్కడ చట్నీకి మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, అవన్నీ చల్లారుతాయి. అప్పుడు తర్వాత మిక్సీ పెట్టుకుందాం. ఇదిగోండి పల్లీలకి తొక్క అది వచ్చింది కదా. ఫస్ట్ పల్లీలు ఇంకా ఎండుమిరపకాయలు మనం వేయించుకున్నాం కదా, అది ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుండేక అప్పుడు టమాటాలు వేద్దాం. ఈ విధంగా గ్రైండ్ అయిపోయింది కదండి కొంచెం బరగ్గా. ఇప్పుడు టమాటా ఉంటే అన్నీ వేసేసుకోవాలి. టమాటా వేసుకున్నాక మిక్సీ పెట్టేసుకోండి. మిక్సీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో నూనె వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని పోపు పెట్టుకుందాం. చట్నీలోకి పోపు అండి మంచి టేస్ట్. ఇలాగ పోపు దినుసులు అన్నీ వేసాక ఎండుమిరపకాయ కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టేసుకోండి. పోపులు ఇలాగ చిటపెట్లాడే వరకు వేయించుకోండి. తర్వాత కొంచెం హింగువ వేయండి. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు టేస్టీ టేస్టీ పల్లీల చట్నీ రెడీ అయిపోయిందండి. చింతపండు వేయలేదు, మీరు గమనించారో లేదో. పండు టమాటాలు వేసుకుంటే చింతపండు వేయవలసిన పని లేదు, ఆ పులుపు సరిపోతుంది. ఈ విధంగా టేస్టీ టేస్టీ మంచి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది దోశలకి, ఇడ్లీకి, వడాకి, ఉప్మాకి దేనికైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసాక బాగుంటే అప్పుడు కామెంట్ చేయండి ఎలా ఉందని. నేను ఈ చట్నీ ట్రై చేసాకే నేను మీకు వీడియో షేర్ చేస్తున్నాను. అంటే మీరు కూడా మంచి చట్నీ తయారు చేసుకొని తినాలి కదా. సో చాలా చాలా బాగుంటుంది చట్నీ. చాలా ఈజీగా ఈ చట్నీ రెడీ అయిపోయింది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.